Praise the Lord. యేసుక్రీస్తు నామంన అందరికీ శుభోదయం. 2026 సంవత్సరంలో జనవరి 24వ తేదీ శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈ రోజు దేవుని వాక్యవాగ్దానం కీర్తనల గ్రంథం 33వ అధ్యాయము 12వ వచనం. యెహోవా తమకు దేవుడుగాగల జనులు ధన్యులు, ఆయన తనకు స్వాస్థ్యముగా ఏర్పరచుకొను జనులు ధన్యులు. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, యేసుక్రీస్తు ప్రభువు మనల్ని రక్షించే రక్షకుడిగా ఉన్నాడు గనుక రక్షిస్తున్న ఆయన పట్ల ఆనందగానము చేయాలి. ఆయనను స్తుతించుట, కీర్తించటం వల్ల మనం యథార్థవంతులుగా దేవుని సన్నిధిలో మరల్చబడతాం. అట్టి స్థితి మన జీవితముకు శోభాస్కరం, సుందరమై ఉన్నది. సంవత్సరంలో అడుగు పెట్టించిన ఆయనను స్తుతించుచు నూతన కీర్తనలు పాడుదాం. పదంతుల స్వరమండలముతో ఉత్సాహధ్వని చేయుచు మన హృదయాంతరములు నుండి వచ్చే స్వరము ఎత్తి పరిమళ సువాసన వలె వాయించుచు దేవునికి ఇష్టమైన ఆనందంతో ఆయనకిష్టులుగా నిలిచే భాగ్యములను కలిగి ఉందాం.
ప్రార్థన. సైన్యములకు అధిపతి అయిన మా క్రీస్తు ప్రభువ, నిరంతరము నీ దూతలతో మమ్మలను సంరక్షించి కాపాడుతున్న నీ కరుణా కటాక్షములకై కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఈ శనివారం రోజున పుట్టినరోజులు, వివాహ దినోత్సవములు, శుభకార్యములు చేసుకుంటున్న ప్రతి బిడ్డను దీవించి నూరంతల దీవెనలు కుమ్మరించమని కోరుచున్నాము. ఎవరైతే ప్రియులను కోల్పోయి ఉన్నారో వారికి నీ ఆదరణ దయచేయము. దిక్కులేని వారిని, అనాథులను సంపూర్ణంగా ఆదరించుము. నీయందు సంపూర్ణ విశ్వాసంతో భయభక్తులు కలిగి నడవగల శక్తిని మాకు దయచేయండి. మాతో ఈ వాక్య వాగ్దానం ద్వారా మాట్లాడినందుకు వందనములు చెల్లిస్తున్నాము. నీపై ఆధారపడి నడుచుచున్న వారందరికీ సమృద్ధి అయిన దీవెనలు కుమరించి వర్ధిల్ల చేయుము. ఏ అంశం మరిచితమో విడిచితమో అవన్నీ ఎరిగిన దేవ నూరంతలుగా నెరవేర్చమని వేడుకుంటున్నాము. ఈ దినమంతియు నీ రెక్కల చాటున మరుగుపరిచి అపవాది శోధకుడు వాడి క్రియల బారిన పడకుండా ప్రతి బిడ్డ చుట్టూ నీవే కంచివేయమని, ప్రతి విధమైన శోధన నుండి విముక్తి దయచేసి నీ సన్నిధిని తోడుగా ఉంచి సంరక్షించి కాపాడమని వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యేసుక్రీస్తు నామమున నీయందు భయభక్తులు కలిగి నిరంతరము నీ సన్నిధిలో నివసించగల గొప్ప స్థితి ద్వారా దైవదూతలను కాపలా ఉంచుకుని సామ్రాజ్యంను మన ఎల్లరికూ దయచేయును గాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరనాత.
ఇటు రీతిగా దేవుని సువార్త పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుచున్నాము.
దూతలతో కలసి సెరాపులలో నిలచి, ఆ దూతలతో కలసి సెరాపులలో నిలచి నీ మహిమను చూడాలని నా ఆశ తీర పాడాలని, నీ మహిమను.
చూడాలని నాశ తీర పాడాలని, ఆరాధించాలని, ఆస్వాదించాలని.